Hi friends, welcome to Honey Cherry blogs. Friends, Vinayaka Chavithi కోసం మనకి వినాయకుడి ప్రతిమలు అయితే రెడీ అయిపోతున్నాయి అన్నమాట. ఇది మంగళగిరి వెళ్ళే దారిలో ఇక్కడ ఎన్ని అవతారాలు అయితే ఉన్నాయో విఘ్నేశ్వరుడికి అన్ని అవతారాలలో వినాయకుడిని అయితే రెడీ చేస్తున్నారు ఫ్రెండ్స్. చాలా అయితే చాలా అందంగా ఉన్నాయి. మనకి కలర్స్ కూడా వేస్తున్నారనమాట. వేసే వీడియో కూడా తర్వాత చూపిస్తాను ఫ్రెండ్స్. శ్రీ చంద్రమానేన శ్రీ విశ్వావసునామ సంవత్సర భాద్రపద శుద్ధ చవితి బుధవారం అనగా 27/8/25 తారీఖున ఉదయం 4:30కి వినాయక చవితి అయితే మొదలైపోతుంది ఫ్రెండ్స్. కానీ మనకి ఈ సంవత్సరం 7/9/25న ఆదివారం రాత్రి 9:56 మనకి చంద్రగ్రహణం అయితే వస్తుంది. కావున మనం 13, 21 రోజులైతే ఈ ఉత్సవాన్ని జరిపించుకోలేం ఫ్రెండ్స్ ఈసారి అయితే. కావున మనకి నవరాత్రులు, వినాయక చవితి నవరాత్రులు అయితే 9 రోజులు చేసుకోవడానికి అనుగుణంగా ఉంది ఫ్రెండ్స్. ఈ విషయాన్ని మీతో పంచుకుంటున్నాను అనమాట. సో మన వినాయక చవితి ప్రతి పండగకి మొదటి పండగ కాబట్టి అందరికీ చాలా కలిసి రావాలని, సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ ఫ్రెండ్స్ ఈ పండగని చాలా చాలా చక్కగా చేసుకోవాలి. మనకు ఉన్నంతలో బాగా చేసుకోవాలన్నమాట. అయితే పందిర్ల దగ్గర ఉత్సవాలలో కూడా మనం భక్తి భావనతో ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే ఉండాలి. ఎటువంటి సౌండ్ పొల్యూషన్ లేకుండా ఉంటే బాగుండు ఫ్రెండ్స్. మనకున్న విఘ్నాలన్నీ తొలగి విజయవంతంగా పనులన్నీ జరగాలని, మనం చేసే ప్రతి పనిలోనూ మొదటి పూజను ఎట్లాగో ఇస్తున్నామో ఆ విఘ్నేశ్వరుణ్ణి తప్పకుండా అందరూ కొలుస్తారని. చూడండి ఫ్రెండ్స్, అన్నీ ముందుగానే చేతులు, మూషికాన్ని అన్నిటిని ముందు రెడీ చేసి పెట్టేశారనమాట. తర్వాత ఎంత పెద్ద పెద్ద విగ్రహాలైనా ఇక్కడే దొరుకుతాయి ఫ్రెండ్స్. ఎంత బాగున్నాయో అంత చక్కగా అయితే చేశారు వీళ్ళు. మనకి ఇవే కాదు, అన్ని కృష్ణుడివి అన్ని బొమ్మలు కూడా ఇక్కడైతే దొరుకుతున్నాయి అన్నమాట. ఇలా ప్యాస్ట్ ఆఫ్ ప్యాలెస్ కాకుండా మనకి మట్టి బొమ్మలు అయితే బాగుండు ఫ్రెండ్స్. మనం ఇంట్లో సొంతగా తయారు చేసుకుందాము. మట్టితో కానీ పసుపు గణపతిని కానీ మనం తయారు చేసుకొని అయితే విఘ్నేశ్వరుణ్ణి కొలుద్దాము ఫ్రెండ్స్. మీకు ఒక విషయం అందరికీ తెలిసే ఉంటుంది. వినాయక చవితి రోజు మన విఘ్నేశ్వరుడికి కంపల్సరీగా దోసకాయనైతే నైవేద్యంగా పెట్టండి. పెట్టి ఫ్యామిలీ మొత్తం ఆ నైవేద్యాన్ని ప్రసాదంగా తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఈ విషయం అందరికీ తెలియకపోతే నేను ఒక్కరికైనా తెలియపరిచినట్టు అవుతుంది. అందరికీ తెలిసే ఉంటుంది ఆల్మోస్ట్. కానీ అలా చేస్తే మాత్రం మన ఫ్యామిలీకి మనకి చాలా మంచి జరుగుతుంది. విఘ్నేశ్వరుడికి దోసకాయని నైవేద్యంగా కంపల్సరీగా వినాయక చవితి రోజు అయితే పెట్టండి. మనం చేసే పలహారాలతో పాటు ఈ దోసకాయను కూడా పెట్టాలన్నమాట. దానికి వివరణ అయితే నేను చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పిన వివరణ చూసి నేర్చుకున్నాను, తెలుసుకున్నాను. నాకు ఇంతకుముందు తెలియదు. నేను గత 3-4 సంవత్సరాల నుంచి అయితే అలాగే చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and